ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి గోధుమ పుల్ల వరుస కనిపిస్తున్నటువంటి రెండు కూడా అయినా పళ్ళ వరుస ఉన్నాయి ఫ్రెండ్స్.
ఇంకా పనులు
మరి రెండు కూడా కేవలం పళ్ళ పళ్ళతో ఉన్నటువంటి ఒంగోలు జాతి కోడెలు అని చెప్పుకోవచ్చు. మిల్క్ టీత్ ఒంగోలు కాటు కనిపిస్తున్నాయి మీకు. ఏం చెప్తున్నారు కాడి రేటు?
డెబ్బై ఐదు.
డెబ్బై ఐదు వేలు చెప్తున్నారు, సెవెంటీ ఫైవ్ థౌజండ్గా చెప్తున్నా. మరి ఏమన్నా సాగినా లైట్గా?
సాగరం
ఏమైతే సాగలే. రైట్. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ముగతి.
ముగతి గ్రామం, పెద్దగడూరు మండలం, నందవరమా?
నందవరం మండలం.
నందవరం మండలం, కర్నూలు జిల్లా. రైట్. మీరు రైతులైనా వ్యాపారమా?
వ్యాపారస్తులు.
ఎన్ని జతలు వేసుకొచ్చిన ఈ వారం?
ఐదు కూర్చున్నాము.
ఐదు జతలు వేసుకొచ్చినారు.
ఐదు దూళ్ళు.
ఐదు దూడలా? రెండు జతలు, ఒకటి సింగిల్. అట్లయితే మీ పేరు, మీ నెంబర్ చెప్పిన?
నాగరాజు. డబల్ తొమ్మిది డబల్ ఆరు తొంభై ముప్పై మూడు అరవై.
డబల్ తొమ్మిది డబల్ ఆరు తొంభై ముప్పై మూడు లాస్ట్ అరవై. రైట్ ఫ్రెండ్స్, అలానే కనిపిస్తున్నాయి కదా మీకు, ఈ విధంగా ఉన్నాయి. ఎవరికి కావాలంటే నేరుగా మాట్లాడుకోండి ఫ్రెండ్స్. మరి ఈ వారం మరి పోయిన వారంతో పోల్చుకుంటే మాత్రం మరి ఒంగోలు మంచి సైజు కూడా దూడలనే అనిపిస్తున్నాయి మీకు, చూస్తున్నారు కదా. ఇవి ఏం చెప్పినారన్నా దూడలు ఈ జత?
చెప్తున్నా డెబ్బై ఏడు డెబ్బై ఆరు ఏమో చెప్పినాడు.
ఈ జత సెవెంటీ సిక్స్ థౌజండ్గా చెప్తున్నా. మరి ఏ ఊరు మీరు, ఎక్కడి నుంచి వచ్చారు?
రేమట గ్రామం, రేమట గ్రామం.
రేమట గ్రామం, కర్నూలు మండలం, కర్నూలు జిల్లా కదా. ఎన్ని జతలు వేసుకొచ్చింది ఈ వారం?
ఈ కొత్తగా నా మా అమ్మ కరెంటు రెండు తెచ్చినాము. ఇక్కడ కోదాడ వేరే తెచ్చినాము.
కోదాడ దూడలు అన్నీ మొత్తం కొడదాడ కోదాడవా ఇవి? ఫ్రెండ్స్ మరి ఒంగోలు జాతి పాలపల్ల కాను పలసెజ్ గాను మరి ప్రసిద్ధిగాంచిన మరి కోదాడ సంత నుండి తెచ్చిన దూడలట ఇవి కనిపిస్తున్నాయి మీకు. ఇవి ఫిఫ్టీ టూ థౌజండ్ యాభై రెండుగా చెప్తున్నారు. Thanks for watching friends. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అలానే ఫ్రెండ్స్ మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ.
చాలా.